నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఇక్కడ మేము సినిమా ప్రపంచం నుంచి అత్యంత రహస్యమైన మరియు ఉత్కంఠభరితమైన కథలను మీ ముందుకు తీసుకొస్తాం. ఈరోజు మనం మాట్లాడబోయే సినిమాలు మీ మెదడును కదిలిస్తాయి, మీ గుండె చప్పుళ్లను వేగవంతం చేస్తాయి మరియు చివరి సీన్ వరకు మీను కట్టిపడేస్తాయి. ఇది మీ కోసం top 5 South Indian suspense murder mystery thriller సినిమాలు. ఇవి హిందీలో కూడా అందుబాటులో ఉన్నాయి మరియు తప్పకుండా చూడదగినవే. ప్రతి సినిమాలో ఒక ప్రత్యేకమైన ట్విస్ట్, శక్తివంతమైన నటన మరియు అలాంటి సస్పెన్స్ ఉంటుంది. ఇది మీను ఆలోచించడానికి బలవంతం చేస్తుంది. ఐదవ స్థానం, ఎదగేయే అపఘాతక్కే కారణ, కన్నడ. IMDb rating 9.010, Google user likes 85% కంటే ఎక్కువ. ఇది ఒక డార్క్ కామెడీ థ్రిల్లర్. దిగంత్ నటన మరియు సినిమాటోగ్రఫీ సినిమాను ప్రత్యేక స్థాయికి తీసుకెళ్తాయి. ప్రతి సీన్లో కొత్త ట్విస్ట్ ఉంటుంది. సమర్థ్ కడ్కోల్ దర్శకత్వం సస్పెన్స్ మరియు హ్యూమర్ను ప్రత్యేక శైలిలో మిళితం చేశారు. ఇది వినోదాన్ని మాత్రమే కాదు, ఆలోచనను కూడా ప్రేరేపిస్తుంది. నాలుగవ స్థానం, show time, Telugu. IMDb rating 5.3 10, Google user likes 60% చుట్టూ. ఇది ఒక హైస్టేక్స్ లీగల్ డ్రామా. ఒక జిమ్ ట్రైనర్ తన భార్యను రక్షించేందుకు పోలీస్ మరియు మీడియాతో పోరాడతాడు. కామాక్షి భాస్కర్ల మరియు నవీన్ చంద్ర నటన కథకు బలం ఇస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు కోర్ట్రూమ్ సీక్వెన్స్లు సినిమాను ఎంగేజింగ్ థ్రిల్లర్గా మార్చాయి. మదన్ దక్షిణమూర్తి దర్శకత్వం కథను వేగంగా నడిపిస్తుంది. ప్రతి పాత్రపై అనుమానం కలుగుతుంది. క్రైమ్ మరియు పవర్ గేమ్స్ ఇష్టమైతే తప్పకుండా చూడండి. మూడవ స్థానం, డిఎన్ఏ, తమిళం. IMDb rating 5.3 10, Google user rating 445. ఇది ఒక సైంటిఫిక్ థ్రిల్లర్. ఇందులో మర్డర్ మిస్టరీని జెనెటిక్స్ మరియు ఫోరెన్సిక్ సైన్స్తో మిళితం చేశారు. అథర్వ మరియు నిమిషా సజయన్ జంట ఈ ఎమోషనల్ మరియు సస్పెన్స్తో నిండిన కథకు జీవం పోస్తుంది. ఒక మహిళ తన శిశువు మారిపోయాడని అంటుంది. ఆమె భర్త ఆ రహస్యాన్ని వెలికితీయడానికి ప్రయత్నిస్తాడు. నెల్సన్ వెంకటేశన్ దర్శకత్వం మరియు ఘిబ్రాన్ స్కోర్ సినిమాను మరింత ప్రభావవంతంగా చేస్తాయి. మీరు ఆలోచించకుండా ఉండలేరు, డిఎన్ఏ నిజంగా అబద్ధం చెబుతుందా? రెండవ స్థానం, రుద్రగరుడ పురాణ, కన్నడ. IMDb rating 8.0 10, Google user likes 80% కంటే ఎక్కువ. ఒక మంత్రి కుమారుడు అదృశ్యమవడం కథకు ఆరంభం. కానీ కథ ముందుకు సాగే కొద్దీ ఇది కిడ్నాపింగ్ మాత్రమే కాదు. ఈ సినిమాలో పురాణాల మిస్టరీ, మూసివేసిన బస్ రూట్ మరియు టైం లూప్ వంటి అంశాలు ఉన్నాయి. ఋషి నటన మరియు ఎడిటింగ్ ఈ సినిమాను థ్రిల్లర్ మాస్టర్ పీస్గా మార్చాయి. హారర్, మిస్టరీ మరియు పొలిటికల్ డ్రామా కలయికను ఇష్టపడితే ఇది మీకోసం. ఒకటవ స్థానం, మార్గన్, తమిళం. IMDb rating 7.1 10, Google user rating 455. ఇది ఒక ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్. విజయ్ ఆంటోనీ ఒక సీరియల్ కిల్లర్ వెతుకుతూ ప్రయాణిస్తాడు. అతను తన బలుల్ని ఒక రహస్యమైన సీరంతో హత్య చేస్తాడు.
సినిమాటోగ్రఫీ మరియు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాను డార్క్ మరియు ఇంటెన్స్ అనుభవంగా మార్చాయి. అజయ్ ధిషన్ మరియు ఆంటోనీ నటన సినిమాకు బలాన్ని ఇస్తుంది. ప్రతి మలుపులో సస్పెన్స్ ఉంటుంది. క్లైమాక్స్ వరకు మీరు ఊహించలేరు. క్రైమ్, మిస్టరీ మరియు సైకలాజికల్ హారర్ కలయికను ఇష్టపడితే మార్గన్ తప్పక చూడండి. మిత్రులారా, ఇవే మా top 5 South Indian suspense murder mystery thriller సినిమాలు. ఇవి మీను ఆలోచించడానికి బలవంతం చేస్తాయి మరియు మీ థ్రిల్లర్ ఆకలిని పూర్తిగా తీరుస్తాయి. మీరు వీటిలో ఏదైనా సినిమా చూశారా? మీకు ఏది బాగా నచ్చింది? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి మరియు అద్భుతమైన సినిమాలను చూస్తూ ఉండండి.